సో దీనికి సంబంధించి మీ దగ్గర నుంచి ఒక రిప్లై చూద్దాం, మళ్ళీ మాట్లాడదాం.
అల్లు
పవన్ మా కరెస్పాండెంట్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ప్రజెంట్ చిక్కడపల్లి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ వద్ద I think Pawan లైన్లో ఉన్నారు. పవన్, ఏంటి ప్రస్తుతం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ వద్ద పరిస్థితి ఎలా ఉంది? ఆల్రెడీ గాంధీ హాస్పిటల్లో టెస్ట్లన్నీ కూడా కంప్లీట్ అయ్యాయి అని చెప్తున్నారు. బ్రేకింగ్ చూస్తున్నాం మనం.
అల్లు అర్జున్ని కొద్దిసేపటి క్రితం గాంధీ హాస్పిటల్ కూడా తీసుకెళ్లారు పోలీసులు. అక్కడ వైద్య పరీక్షలు కూడా పూర్తయ్యాయి. దాని తర్వాత నేరుగా ఇప్పటికే రిమాండ్ రిపోర్ట్ కూడా పోలీసులు రెడీ చేశారు. అయితే అక్కడి నుంచి గాంధీ హాస్పిటల్ నుంచి నేరుగా నాంపల్లి కోర్టుకు కూడా ప్రత్యేక వాహనంలో పోలీసు ఎస్కార్ట్ ద్వారా ఆ యొక్క వాహనాన్ని కూడా తరలిస్తున్నారు. ఎందుకంటే కోర్టులో ఈ యొక్క దీనికి సంబంధించి అల్లు అర్జున్ని ప్రొడ్యూస్ చేస్తారు. ప్రొడ్యూస్ చేసిన దాని తర్వాత దీనికి సంబంధించి అక్కడ ఏ విధంగా దీనికి సంబంధించి వాదనలు కొనసాగుతాయని మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు ఈ యొక్క రిమాండ్ కొనసాగుతుండగా మరోవైపు హైకోర్టులో చూస్తే మాత్రము ఇప్పటికే ఒక క్వాష్ పిటిషన్ని లంచ్ మోషన్ పిటిషన్గా స్వీకరించాలని చెప్పి కూడా హైకోర్టు జస్టిస్ శ్రీదేవి బెంచ్ను కూడా అల్లు అర్జున్ సంబంధించిన న్యాయవాదులు కోరారు. ఇటు నిరంజన్ రెడ్డితో పాటు అశోక్ రెడ్డి కూడా ఈ యొక్క దీనికి సంబంధించి కోరటంతో హైకోర్టు కూడా స్వీకరించింది. నాలుగు గంటలకు ఈ యొక్క వాదనలు కూడా వింటామని చెప్పి కూడా హైకోర్టు యొక్క ఉత్తర్వులు జారీ చేసింది. నాలుగు గంటలకు కూడా దీనికి సంబంధించి వాదనలు కూడా కొనసాగుతాయి. వాదనలో భాగంగా చూస్తే మాత్రము ఇప్పటికే అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. ముఖ్యంగా చూస్తే అల్లు అర్జున్ అరెస్టుకు సంబంధించి కూడా పబ్లిక్ ప్రాసిక్యూటర్ యొక్క అంశాలను కూడా దీనికి సంబంధించి కోర్టు కూడా చెప్తారు. ఎందుకంటే ఆ యొక్క ఆడియో సంబంధించి అంటే ఆ యొక్క ఫ్రీ రిలీజ్ సంబంధించిన సినిమా పుష్ప టూ ఉందో ఆ సినిమా సంబంధించి తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోయింది. అయితే అల్లు అర్జున్ యొక్క ఫ్రీ షో సంబంధించిన ఆకు సంధ్య థియేటర్కు హాజరవుతున్న నేపథ్యంలో పోలీసులకు సమాచారం అందించాలి అనేది మాత్రము పోలీసులు ఇక్కడ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు సంధ్యా థియేటర్ సంబంధించిన వారు కూడా తమకు సమాచారం అందించాలి, ఎందుకంటే ఆ హీరో వస్తున్నాడు కాబట్టి చాలామంది అధిక సంఖ్యలో ఇటు అభిమానులు కావచ్చు, సినిమా చూడడానికి వచ్చిన ప్రేక్షకులు ఎక్కువ సంఖ్యలో వస్తారు కాబట్టి తమకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇలాంటి యొక్క సిచ్యువేషన్ జరగకుండా కావాల్సిన భద్రత ఏర్పాటు చేసి ఉండేవాళ్ళమని చెప్పి కూడా మరోవైపు పోలీసుల నుంచి చెప్తున్న వర్షన్. అయితే మరోవైపు చూస్తే సంధ్యా థియేటర్ సంబంధించిన యాజమాన్యం మాత్రము తాము పోలీసులకు సంబంధించి భద్రత కావాలని చెప్పి కోరామనేది మాత్రము సంధ్యా థియేటర్ నుంచి వస్తున్న ఒక వాదన కూడా వినిపిస్తుంది. మరోవైపు అల్లు అర్జున్ వస్తున్నప్పుడు పోలీసులకు కూడా సమాచారం అందించాలి, అల్లు అర్జునే స్వయంగా పోలీసులకు సమాచారం అందించాల్సి ఉంది అనేది మాత్రము పోలీసులు ఒకవైపు దీనికి సంబంధించి వాదనలు వినిపిస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఎందుకంటే అల్లు అర్జున్ వస్తున్న ఒక విషయం తెలుసుకున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున ఒక్కసారి అభిమానులు వస్తారు. ఎందుకంటే అల్లు అర్జున్ యొక్క చాలా పెద్ద స్టార్ కాబట్టి అతను చూడడానికి వేలాది సంఖ్యలో ప్రేక్షకులు వస్తారు. వచ్చిన నేపథ్యంలో అల్లు అర్జున్ ఒక్కసారిగా R T C cross road Sandhya theatre ఆవరణలోకి వచ్చిన వెంటనే ఒక్కసారిగా తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాటలో రేవతి అనే ఒక మహిళ కూడా మృతి చెందింది. దాని తర్వాత ఆమె కొడుకు మాత్రం స్పృహ కోల్పోయాడు. వెంటనే ఈ యొక్క పోలీసులు కిమ్స్ హాస్పిటల్ కూడా తరలించారు. అక్కడ ఆయన పరిస్థితి కూడా కొంత విషమంగా ఉంది. దీనికి సంబంధించి కూడా పూర్తిగా పోలీసులు ఇన్వెస్టిగేషన్ కూడా చేశారు. అయితే ఇప్పటికే సంధ్యా థియేటర్ సంబంధించిన వారిపైన కేసులు కూడా నమోదు చేశారు, వారిని అరెస్ట్ చేశారు, రిమాండ్ కూడా తరలించారు. తాజాగా ఈరోజు ఉదయం పన్నెండు గంటల సమయంలో అల్లు అర్జున్ జూబ్లీస్లోని తన నివాసంలో కూడా అరెస్ట్ చేసిన విషయం తెలుసుకోగానే ఆ యొక్క ఇప్పటికే చిరంజీవి కావచ్చు, అంతేకాకుండా నాగబాబు, ఇతర సంబంధించిన ఆ కుటుంబ సభ్యులు, సినిమా సంబంధించిన డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు అంతా కూడా కొంతమంది ఆ అల్లు అర్జున్ ఇంటికి రాగా మరికొంతమంది నేరుగా పోలీస్ స్టేషన్ కూడా వచ్చిన పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే అల్లు అర్జున్ అరెస్టు సంబంధించిన విషయం తెలియగానే ఒక్కసారిగా సినీ ఆ యొక్క పూర్తిగా పరిశ్రమ ఉలిక్కిపడిన పరిస్థితి కూడా చూస్తున్నాం. ఎందుకంటే ఎవరిని కూడా ఇప్పటి వరకు కూడా ఒక తొక్కిసలాటలో ఏ ఒక్క హీరోని కూడా అరెస్ట్ చేయలేరు. దీనికి సంబంధించి మొదటిసారిగా అల్లు అర్జున్ని కూడా అరెస్ట్ చేశారు. అయితే మరోవైపు ఇందులో ఒక ట్విస్ట్ కూడా వినిపిస్తుంది. అయితే పుష్ప టూ సక్సెస్ మీట్లో telangana CM revanth Reddy పేరు ప్రస్తావన వచ్చినప్పుడు ఆ అల్లు అర్జున్ మర్చిపోయాడు అనేది మాత్రం ప్రధానంగా ఇందులో కొంత వాదనలు వినిపిస్తుంది. కాబట్టి telangana ప్రభుత్వము కావాలని అరెస్టు చేస్తుంది అనేది మాత్రము అభిమానుల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క ఊహాగానాలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. కానీ దీనిపైన CM revanth Reddy కూడా స్పందించారు. తాను ఎవరికి దీనికి సంబంధించి ఎవరిని అరెస్ట్ చేయాలని చెప్పలేదు, చట్టానికి అందరూ కూడా సమానులే, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఎందుకంటే అల్లు అర్జున్ వచ్చిన నేపథ్యంలో అక్కడ ఒక మహిళ చనిపోయిన కాబట్టి పోలీసులు లీగల్గా కావలసిన ప్రొసీడింగ్స్ కూడా వాళ్ళతో ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ఆ ఆ ప్రొసీడింగ్స్లో భాగంగానే అల్లు అర్జున్ని కూడా అరెస్ట్ చేశారని మాత్రము ప్రధానంగా ఇటు CM revanth Reddy కూడా స్పందించిన పరిస్థితి చూస్తున్నాము. మరోవైపు నాలుగు గంటలకు హైకోర్టులో కూడా వాదనలు కొనసాగుతాయి. ముఖ్యంగా చూస్తే ఒక మూడు రోజుల పాటు రిలీఫ్ ఇవ్వాలని చెప్పి కూడా అల్లు అర్జున్ సంబంధించిన అడ్వకేట్స్ కూడా వాదనలు వినిపించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రేపు ఎల్లుండి అంటే రేపు సెకండ్ సాటర్డే, దాని తర్వాత సండే కాబట్టి ఈ యొక్క దీనికి సంబంధించి కోర్ట్స్ అన్నీ కూడా హాలిడే ఉంటాయి కాబట్టి రేపు ఎల్లుండి అంటే సోమవారం వరకు కూడా కొంత అరెస్ట్ కాకుండా రిలీఫ్ ఇవ్వాలి, దాని తర్వాత దీనికి సంబంధించి లీగల్గా ముందుకు వెళ్తామనేది మాత్రం ప్రధానంగా ఇటు అల్లు అర్జున్ తరఫున నుంచి కూడా ఆ న్యాయవాదులు వినిపించే అవకాశం కూడా కనిపిస్తుంది. మరోవైపు దీనికి సంబంధించి ఆ ఆ యొక్క పబ్లిక్ ప్రాసిక్యూటర్ అరెస్టుకు సంబంధించి ఏ విధంగా వాదనలు కొనసాగుతాయి, దీన్ని పరిగణ అంటే జడ్జు ఏ విధంగా ఈ యొక్క వాదనలు పరిగణలోకి తీసుకుంటారు, అయితే రిలీఫ్ ఇస్తారా లేకపోతే ఈ యొక్క జైలుకు పంపుతారా అని మాత్రము నాలుగు గంటల తర్వాత దీనికి సంబంధించి స్పష్టమైన ఆదేశాలు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే నాంపల్లి కోర్టు వద్ద పోలీసులు భారీ భద్రత కూడా ఏర్పాటు చేశారు. అభిమానులు పెద్ద ఎత్తున కూడా ఇక్కడ చేరుకున్నారు. అయితే పోలీసులు మాత్రము కట్టుదిట్టమైన భద్రత కూడా ఏర్పాటు చేశారు. నాంపల్లి కోర్టు ఆవరణలో ఎవరు కూడా అభిమానులు రావద్దు, వస్తే మాత్రము దీనికి సంబంధించి ఆ హింసాత్మక ఘటనలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా పోలీసులు మరోవైపు హెచ్చరికలు కూడా జారీ చేసిన పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్గా చూస్తే అల్లు అర్జున్ అరెస్టుకు సంబంధించిన ఎపిసోడ్లో అనేక ట్విస్ట్ల మీద ట్విస్టులు కూడా కొనసాగుతున్నాయి.
క్రితమే నాంపల్లి కోర్టుకు అల్లు అర్జున్ చేరుకున్నారు. అక్కడ కోర్టులో హాజరుపరిచారు. ఈ నేపథ్యంలో అక్కడ భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు.